ఓం శ్రీ మాత్రే నమః. భక్తి భాస్కర ఛానల్కు స్వాగతం. పెళ్లి అనేది కేవలం ఇద్దరు వ్యక్తులు ఒక్కటి కావడం కాదు, రెండు కుటుంబాల పవిత్ర కలయిక, రెండు ఆత్మల సంగమం. వివాహం అనేది ప్రతి ఒక్కరి జీవితంలో ఒక ముఖ్యమైన ఘట్టం. అయితే కొందరు పెళ్లి కుదరక ఇబ్బంది పడుతుంటారు. పెళ్లి చేసుకున్న వారు రోజు గొడవ పడుతూ లేదా పెళ్లి అయిన కొన్ని రోజులకే విడాకులు తీసుకుంటారు. మరి ఇలా జరగడానికి గల ముఖ్య కారణాలు ఇవే. మొదటగా అమ్మాయి రాశికి అబ్బాయి రాశి పొంతన లేకపోవడం, లేదా వారి వ్యక్తిగత జాతకంలో వివాహయోగం లేకపోవడం, లేదా వారి పూర్వీకులు చేసిన పాపాలు కూడా ఒక కారణం కావచ్చు అని పండితులు సూచిస్తున్నారు. అయితే మనం ఇప్పుడు మకర రాశి వారు ఏ ఏ రాశి వారిని పెళ్లి చేసుకోకూడదు అని ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం. మకర రాశి. మకర రాశిని భూతత్వం మరియు శనిగ్రహం పాలిస్తుంది. ముందుగా మకర రాశి వారి ముఖ్య లక్షణాలు తెలుసుకుందాం. వీరు చాలా క్రమశిక్షణ, బాధ్యత మరియు లక్ష్యాల పట్ల అంకిత భావంతో ఉంటారు. ప్రాక్టికాలిటీ, భావోద్వేగాల కంటే వాస్తవాలకు, స్థిరత్వానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. నిదానం. వీరు తొందరపడకుండా ఆలోచించి నిదానంగా పనులు చేస్తారు. వీరు తమ భాగస్వామి దగ్గర అత్యంత విశ్వసనీయంగా మరియు నమ్మకంగా ఉంటారు. మకర రాశి వారికి వివాహ బంధంలో సురక్షితమైన, స్థిరమైన మరియు బాధ్యతాయుతమైన జీవితం కావాలి. ఈ లక్షణాలకు పూర్తిగా విరుద్ధంగా ఉండే రాశులు వైవాహిక జీవితంలో తీవ్రమైన సమస్యలను సృష్టించే అవకాశం ఉంది. మకర రాశి వారు పొరపాటున కూడా పెళ్లి చేసుకోకూడని రాశులు. మకర రాశి వారి స్థిరమైన మరియు ప్రాక్టికల్ స్వభావానికి అస్సలు సరిపడని రాశులు ప్రధానంగా మూడు ఉన్నాయి. ఈ రాశులతో మకర రాశి వారికి తీవ్రమైన అభిప్రాయ భేదాలు మరియు జీవనశైలి వైరుధ్యాలు వచ్చే అవకాశం ఉంది. అయితే ఇప్పుడు ఆ రాశులు ఏవో చూద్దాం. మొదటగా మేషరాశి. మేషరాశి వారికి అగ్ని మరియు మంచు కలయిక, అగ్నితత్వం రాశి. దీనిని కుజుడు పాలిస్తాడు. వీరి స్వభావం మకర రాశికి పూర్తిగా విరుద్ధంగా ఉంటుంది. వీరు తొందరపాటు, సాహసాలు మరియు క్షణికావేశంతో ఉంటారు. మకర రాశి వారి నిదానం, దీర్ఘకాలిక ప్రణాళిక మేషం వారికి బోరింగ్గా అనిపిస్తుంది. ఖర్చుల విషయంలో మకరం ఆర్థిక స్థిరత్వాన్ని కోరుకుంటే మేషం ఖర్చులకు వెనుకాడదు. ఈ వైరుధ్యం తీవ్రమైన ఆర్థిక సమస్యలకు దారితీయవచ్చు. మకర రాశి వారు భాగస్వామిపై నియంత్రణ కోరుకుంటే మేషరాశి వారు స్వాతంత్రం కోసం పోరాడతారు. ఈ బంధంలో నిరంతర ఘర్షణలు ఉంటాయి. రెండవది మిథున రాశి. ఈ రాశి వారికి అస్థిరత్వం మరియు గందరగోళం, వాయుతత్వం కలిగిన రాశి. దీనిని బుధుడు పాలిస్తాడు. వీరి వైవిధ్యభరితమైన చంచలమైన మనస్తత్వం మకర రాశి స్థిరత్వానికి విఘాతం కలిగిస్తుంది. మిథున రాశి వారు మార్పు, సామాజిక జీవితం మరియు వైవిధ్యం కోరుకుంటారు. మకరం తమ ఇల్లు, పని చుట్టూ కేంద్రీకృతమై ఉంటుంది. ఈ జీవనశైలి వైరుధ్యం తీవ్ర అసంతృప్తిని పెంచుతుంది.
మిథునం యొక్క మనసు తరచుగా మారే మనస్తత్వం మరియు నిబద్ధత లేని వైఖరి మకర రాశి వారికి నమ్మకాన్ని మరియు భద్రతా భావాన్ని ఇవ్వదు. మకరం బాధ్యత, మిథునం సరదా మరియు తేలికపాటి సంబంధాలకు ప్రాధాన్యత ఇస్తారు. ఈ బంధం నిబద్ధత లేనిదిగా మారుతుంది. మూడవది సింహరాశి. ఈ రాశి వారికి అహం మరియు నియంత్రణ యుద్ధం, అగ్నితత్వం కలిగిన రాశి. దీనిని సూర్యుడు పాలిస్తాడు. సింహరాశి యొక్క ఆధిపత్య స్వభావం మకర రాశి నియంత్రణ స్వభావంతో ఘర్షణ పడుతుంది. సింహం అహంకారం, గుర్తింపు మరియు ప్రశంసలు కోరుకుంటారు. మకరం ప్రశంసలకు ప్రాధాన్యత ఇవ్వకుండా పని మీద దృష్టి పెడుతుంది. ఇద్దరూ తమ బంధంలో నియంత్రణ కోరుకుంటారు. సింహం తన అధికారాన్ని ప్రదర్శిస్తే మకరం తమ నిశ్శబ్ద ఆచరణాత్మక పద్ధతిలో ఆధిపత్యం చలాయించాలని చూస్తుంది. ఈ ఇద్దరి మధ్య జరిగే నిరంతర ఆధిపత్య పోరు బంధాన్ని విచ్ఛిన్నం చేస్తుంది. సింహం విలాసవంతమైన జీవితాన్ని, గొప్ప ప్రదర్శనను కోరుకుంటే మకరం ఆర్థిక పొదుపు మరియు భద్రతకు ప్రాధాన్యత ఇస్తుంది. ఈ మూడు రాశులతో పాటు ఈ క్రింది రాశులతో కూడా మకర రాశి వారికి వివాహ బంధంలో కొన్ని ప్రత్యేక సవాళ్లు ఎదురయ్యే అవకాశం ఉంది. వీటికి తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అందులో కుంభరాశి ఒకటి. కుంభరాశి మకరానికి పక్కనే ఉన్న శని పాలనలో ఉన్న కుంభం విపరీతమైన స్వాతంత్రాన్ని, సాంప్రదాయాలకు వ్యతిరేకమైన ఆలోచనలను కోరుకుంటారు. మకరానికి ఇది జీర్ణించుకోవడం కష్టం. ఇంకొకటి తులారాశి. వీరు ప్రతి విషయంలోనూ సమతుల్యత కోసం అందరినీ సంతృప్తి పరచడానికి ప్రయత్నిస్తారు. ఇది తరచుగా నిర్ణయం తీసుకోకపోవడానికి దారితీస్తుంది. మకరానికి ఈ అనిశ్చితి నచ్చదు. కాబట్టి ఈ రాశుల వారితో చాలా జాగ్రత్త. మకర రాశికి అనుకూలమైన రాశులు మరియు వారి స్వభావానికి సరిపోయే స్థిరమైన మరియు నమ్మకమైన బంధాన్ని ఇచ్చే రాశులు ఇవే. అందులో ఒకటి వృషభ రాశి. ఇది కూడా భూతత్వం కావడం వలన ఇద్దరూ స్థిరత్వం, ఆర్థిక భద్రత మరియు విలువలకు ఒకే విధంగా ప్రాధాన్యత ఇస్తారు. ఇంకొకటి కన్యా రాశి. ఈ రాశి వారు కూడా భూతత్వం. మకర లక్ష్యాలకు కన్యా రాశి వారి విశ్లేషణాత్మకత మరియు సంపూర్ణత బాగా తోడ్పడుతుంది. ఇందులో భాగంగా వృశ్చిక రాశి జలతత్వ రాశి. మకరానికి లోతైన భావోద్వేగ అనుబంధాన్ని ఇవ్వగలదు. ఇద్దరూ విశ్వసనీయత మరియు నిబద్ధతను గౌరవిస్తారు. ముఖ్య గమనిక: జ్యోతిష్య శాస్త్రం కేవలం ఒక మార్గదర్శి మాత్రమే. ఈ రాశి ఫలితాలు కేవలం సాధారణ స్వభావాల ఆధారంగా చెప్పబడినవి. ఒక వ్యక్తి యొక్క పూర్తి జన్మజాతకం, నక్షత్రం, లగ్నం మరియు గ్రహస్థితిని పరిశీలించి మాత్రమే వివాహ నిర్ణయం తీసుకోవాలి. అనుకూలత లేని రాశులలో కూడా అద్భుతమైన వైవాహిక జీవితాన్ని గడుపుతున్న వారు చాలా మంది ఉంటారు. ఎందుకంటే ప్రేమ, గౌరవం మరియు రాజీపడే గుణం గ్రహాల బలం కంటే గొప్పవి. సర్వే జనా సుఖినో భవంతు.